శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్ర నలభై రెండవ అధ్యాయం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కులదేవతాయై నమః. శ్రీ సీతారామచంద్రాభ్యా నమః. శ్రీ సద్గురు సాయినాథాయ నమః. ఓం నమో సద్గురుదాత శ్రీ గోదాతీర విహార బ్రహ్మమూర్తి కౌపీనాంబర సత్పురుష శ్రేష్ఠ, మీకు నమస్కారం. భక్తుల పాలిటి కల్పతరువైన సాయి సత్పురుషుల అవతారం. వారు దీనులకు తమ పాదాల యందు ఆశ్రయాన్నిచ్చి భవనదిని దాటే మార్గాన్ని చూపుతారు. గతాధ్యాయంలో సాయి యొక్క పటం జలనబజ్జ నుండి ఎలా తప్పించుకొని రక్షించబడింది అన్న విశిష్టమైన మధుర కథ చెప్పబడింది. బాబా ఒక భక్తుని కలలో కనిపించి జ్ఞానేశ్వరిని పఠించమని స్పష్టంగా అనుజ్ఞనిచ్చి అతని కోరికను తీర్చిన కథను కూడా విన్నారు. సారాంశం: గురుకృపాయోగం కలిగితే భవభయ దుఃఖాలు తొలగిపోతాయి. ముక్తి మార్గద్వారాలు తెరుచుకొని కష్టాలు సుఖాలుగా మారిపోతాయి. నిత్యం సద్గురు చరణాలను స్మరిస్తే విఘ్నాలను కలిగించే విఘ్నం తొలగిపోతుంది. మరణానికి కూడా మరణం వచ్చి ప్రాపంచిక దుఃఖాలను మర్చిపోగలరు. అందువలన శ్రోతలు తమ శ్రేయస్సు కోసం ఈ సాయి సమర్థుని చరితాన్ని శ్రవణం చెయ్యండి. దీని వలన శీఘ్రంగా అత్యంత పావనులవుతారు. ఇప్పుడు ఈ అధ్యాయంలో మనం సాయి యొక్క స్వభావాన్ని, అంటే వారి మనసులోని కాఠిన్యాన్ని లేదా మృదుత్వాన్ని గురించి వర్ణించుకుందాం. ఇంతవరకు ఏకాగ్ర చిత్తంతో బాబా యొక్క లీలలను విన్నట్లే ఇప్పుడు బాబా తమ శరీరాన్ని త్యజించిన వృత్తాంతాన్ని శ్రద్ధగా వినండి. బాబా యొక్క సహవాస సుఖాన్ని అర్ధ శతాబ్దం కంటే ఎక్కువ కాలం అనుభవించి ఆనందించిన షిరిడీ ప్రజలు ధన్యులు. శక సంవత్సరం పద్దెనిమిది వందల నలభైలో దక్షిణాయన ప్రథమ మాసంలో శుక్లపక్షంలోని విజయదశమి రోజున క్రీస్తు శకం పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరం అక్టోబర్ పదిహేను బాబా శరీరాన్ని వదిలారు. ముసల్మాన్ల మొహరం నెలలోని తొమ్మిదవ తారీఖున కత్తల్ రాత్రి రోజున సుమారు మూడవ జామున మధ్యాహ్నం రెండు గంటలప్పుడు బాబా నిర్వాణానికి సిద్ధమయ్యారు. బుద్ధుని బుద్ధ జయంతి రోజున సాయి యొక్క పుణ్యతిథి. దేవతల జయంతి వలనే సత్పురుషుల పుణ్యతిథి కూడా జరుపబడుతుంది. పన్నెండున్నర గంటలు గడిచి దశమి కాలం పూర్తిగా దాటిపోయి ఏకాదశి వచ్చింది కనుక సాయి యొక్క నిర్వాణకాలం ఏకాదశి. సూర్యోదయం నుండి తిథిని పాటిస్తే ఆ రోజు తిథి దశమి. అందువల్ల సాయిబాబా నిర్వాణం విజయదశమిగా భావించి ఆ రోజు ఉత్సవం చేస్తారు. మంగళవారం చాలా ప్రసిద్ధి చెందిన కత్తల్ రాత్రి రోజు సాయి మహారాజు తమ జ్యోతిని విశ్వజ్యోతిలో ఐక్యం చేశారు. వంగదేశంలో ప్రసిద్ధమైన దుర్గా పూజ పర్వదిన సమాప్తి రోజు ఉత్తర హిందుస్థాన్లోని వారందరికీ ఉత్సవ దినం.
శక సంవత్సరం పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిది విజయదశమి రోజునే సాయంకాలం ప్రదోష సమయాన బాబా భవిష్యాన్ని సూచించారు. ఆ అపూర్వ లీలను చెప్తాను, శ్రోతలకి ఆశ్చర్యం కలుగుతుంది. అంతుపట్టని సాయి సమర్థుని మహిమ అందరికీ అర్థమవుతుంది. క్రీస్తు శకం పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరం దసరా పండుగ రోజున సీమోల్లంఘన వేళ సాయంకాలం ప్రజలు పూజ చేసి తిరిగి వచ్చాక అద్భుతమైన లీల జరిగింది. అకస్మాత్తుగా ఆకాశంలో మేఘాలు ఉరుముతుండగా మెరుపులు మెరిసినట్లు బాబా జమదగ్ని స్వరూపాన్ని ప్రత్యక్షంగా ప్రకటన చేశారు. ఉన్నట్టుండి తల రుమాలును, కఫినీని, లంగోటిని కూడా విప్పేసి ధునిలో వేశారు. అసలే ధునిలో అగ్ని ప్రజ్వలంగా ఉంది. తోడుగా అందులో ఆహుతిని వేసేసరికి జ్వాలలు మరింతగా పైకి లేచి భక్తులను కలవరపెట్టాయి. ఇదంతా అనుకోకుండా జరిగిపోయింది. బాబా మనసులో ఏముందో ఏం అర్థం కాలేదు. సీమోల్లంఘన సమయాన వారి క్రోధ వృత్తి చాలా భీతిని కలిగించేలా ఉంది. అగ్ని తమ తేజాన్ని వెదజల్లింది. బాబా అంతకంటే తేజోవంతంగా కనిపించారు. భక్తుల కళ్ళు మూసుకుని పోగా ముఖాలను తిప్పేసుకున్నారు. సత్పురుషులు స్వహస్తంతో అర్చించిన దాన్ని సేవించి అగ్నినారాయణుడు ప్రసన్నుడయ్యాడు. దిగంబరులైన బాబా పరశురాముని వల్లే ఉగ్రంగా అయ్యారు. వారిని అలా చూచిన వారి కళ్ళు ధన్యం. కోపంతో విప్పారిన బాబా కళ్ళు ఎర్రబారినవి. నేను హిందువునా మహమ్మదీయుణ్ణా ఇప్పుడు నిర్ణయించుకోండిరా. హిందువునా లేక ఎవడున్నా బాగా నిర్ధారించుకోండి, మీ సందేహాన్ని తొలగించుకోండి అని గట్టిగా కేకలు వేశారు. ఆ దృశ్యాన్ని చూసిన భక్తులు వణికిపోయారు. వారికి బాబా ఎలా శాంతిస్తారు అన్న చింత పట్టుకుంది. మహావ్యాధిగ్రస్తుడైన బాబా యొక్క భక్తశ్రేష్ఠుడు భాగోజీ షిండే ధైర్యాన్ని పుంజుకొని బాబా సమీపానికి వెళ్ళి వారికి లంగోటిని చుట్టాడు. బాబా, ఇవాళ దసరా పండుగ, సీమోల్లంఘన రోజున ఇదంతా ఏమిటి అని అన్నాడు. నా సీమోల్లంఘనం ఇదే అంటే చెప్పి బాబా టపటపమని సటకత కొట్టారు. ఈ విధంగా బాబా దుని వద్ద దిగంబర వేషంలో నుంచున్నారు. ఆ రోజున చావడి ఊరేగింపు ఎలా జరుగుతుందా అని అందరికీ చింత. ఊరేగింపు తొమ్మిదికి జరగాలి, కానీ పదైనా బాబా శాంతించలేదు. భక్తులు ఎక్కడి వారు అక్కడే రెప్పవేయకుండా చూస్తూ తటస్థంగా ఉండిపోయారు. అలా అలా పదకొండయింది. అప్పుడు బాబా కాస్త శాంతించి కొత్త లంగుటిని కట్టుకుని కఫ్నీని ధరించారు. చావడికి బయలుదేరడానికి గంట మ్రోగింది. ఊరికే కూర్చుని ఉన్న భక్తులు పల్లకీని పూలతో శృంగారించి బాబా ఆజ్ఞానుసారం ప్రాంగణంలోనికి తీసుకొచ్చారు. వెండి దండం, పతాకం, వింజామరలు, ఛత్ర చామరాది రాజోపచారాలతో అలంకారాలతో రోజు విడిచి రోజు వెడలే ఊరేగింపు బయలుదేరి బయటికి బయలుదేరింది.
సాయినాథ్ మహారాజ్కి జై అని ఒకటే కేకలు. ఆ జయ జయకారాలను ఎలా వర్ణించడం? అంతటా ఆనందం నిండిపోయింది. అప్పుడు బాబా తెల్లటి శుభ్రమైన రుమాలను తలకి చుట్టుకుని చిలుం పొగాకు సటకా చేతపుచ్చుకొని అదే సుముహూర్తం అన్నట్లుగా బయలుదేరారు. ఒకరు చిత్రం, ఒకరు చామరం, ఒకరు అందమైన నెమలిపించముల వీవన, మరొకరు గరుడుని చిత్రం ఉన్న పతాకం, ఒకరు దండం పట్టుకున్నారు. ఆ విధంగా బాబా సీమోల్లంఘన మిషతో భవసాగర సీమోల్లంఘనానికి దసరాయే మంచి ముహూర్తమని అందరికీ సూచించారు. అటు తర్వాత షిరిడి వారికి బాబా ఒక్కటే దసరా పండుగను చూపించి తరువాతి దసరా ముహూర్తాన తమ శరీరాన్ని ధరార్పణం చేశారు. కేవలం సూచించడమే కాదు, స్వయంగా అనుభవించి చూపారు. తమ శరీరం అనే శుద్ధ వస్త్రాన్ని ఇదే దసరా రోజున యోగాగ్నికి అర్పించారు. క్రీస్తు శకం పంతొమ్మిది వందల పద్దెనిమిదో సంవత్సరం దసరా పండుగ రోజును సుముహూర్తంగా చేసుకుని తమ ఆత్మను పరబ్రహ్మ స్వరూపంలో లీనం చేశారు. వ్రాస్తూ వ్రాస్తూ ఉంటే ఇటువంటిది బాబా యొక్క మరొక అనుభవం గుర్తుకొచ్చింది. దీనివల్ల ఇదే విజయదశమి తిథి బాబా పుణ్యతిథి అని ముందుగానే నిశ్చయమైంది. షిరిడీ పటేల్ రామచంద్రదాదా ఒకసారి చాలా జబ్బుపడ్డాడు. ఆ బాధను భరించలేకపోయాడు. ఏదీ మిగలకుండా అన్ని రకాల చికిత్సలు అయ్యాయి. అతి దుఃఖకరమైన కష్టాన్ని నిగ్రహించుకోలేకపోయాడు. జీవితంపై విరక్తి కలిగింది. పటేల్ చాలా బాధపడిపోయాడు. అట్టి పరిస్థితిలో ఒక అర్ధరాత్రి బాబా అతని తలవైపు ప్రకటమయ్యారు. అప్పుడు పాటిల్ బాబా పాదాలు పట్టుకుని నిరాశతో, నాకు మరణం ఎప్పుడొస్తుంది? ఇంత మాత్రం నిశ్చయంగా చెప్పండి. నాకు జీవితంపై అసహ్యం కలిగింది. మృత్యువు కష్టమని అనిపించడం లేదు. చావు ఎప్పుడు నన్ను కలుసుకుంటుందా అని ఎదురు చూస్తున్నాను అని అన్నాడు. అప్పుడు కరుణామూర్తి అయిన బాబా, నీవు ఏ చింత పెట్టుకోకు. నీ గండం గడిచింది. చావు భయం తొలగిపోయింది. వృధాగా ఎందుకురా బాధపడతావు? నీకేం భయం లేదు. నీకు మరణం తప్పింది. కానీ రామచంద్ర, నాకు తాత్యా స్థితి ఆశాజనకంగా కనిపించడం లేదు. శక సంవత్సరం పద్దెనిమిది వందల నలభై దక్షిణాయనంలో ఆశ్వీజ మాసంలో శుక్లపక్షపు విజయదశమి రోజున తాత్యా ముక్తిని పొందుతాడు. ఈ విషయం అతనితో చెప్పవద్దు. దీనినే మనసులో పెట్టుకుని కూర్చుంటాడు. అహర్నిశలు చింతల్లో క్షీణించిపోతాడు. మరణం ఎవరికీ ఇష్టముండదు. కేవలం రెండు సంవత్సరాలే మిగిలాయి. తాత్యాకు సమయం సమీపించింది.
రామచంద్రునికి దిగులు పట్టుకుంది. బాబా మాట వజ్రలేపనం వంటిది. తాత్యాకి చెప్పకుండా రహస్యంగా ఉంచాడు. బాలా అనే దర్జీ చెవిన వేసి ఈ విషయం ఎవరికి తెలియజేయొద్దు అని వేడుకున్నాడు. వారిద్దరికీ చింత పట్టుకుంది. నిజంగానే రామచంద్ర పాటిల్ పక్కపై నుండి లేచాడు. అతని జబ్బు తగ్గింది. రోజులు లెక్క పెడుతూ లెక్క పెడుతూ తెలియకుండానే కాలం గడిచిపోయింది. బాబా చెప్పిన మాటలోని విశేషం శక సంవత్సరం పద్దెనిమిది వందల నలభైలో భాద్రపద మాసం గడిచి ఆశ్వీజం ఆరంభమైంది. తాత్యా మంచాన పడ్డాడు. అక్కడ తాత్యా జ్వరంతో జబ్బు పడితే ఇక్కడ బాబాకు చలితో వణుకు పట్టుకుంది. తాత్యాకు బాబాపై నమ్మకం. బాబాను రక్షించేవాడు శ్రీహరి. బాబా దర్శనానికి కూడా వెళ్ళలేకుండా తాత్యా పక్క వదలకుండా ఉన్నాడు. అతడు శరీర బాధను భరించలేకపోతున్నాడు. విశేషం ఏంటంటే అంతటి యాతనలో ఉన్న మనసుని బాబాపై ఉంచాడు. నడవలేకుండా కదలలేకుండా ఉన్నాడు. అతని బాధ బాగా పెరిగిపోతూ ఉంది. ఇక్కడ బాబా బాధతో ములిగటం రోజురోజుకి పెరుగుతూ రెండింతలైంది. అలా వారి బాధ ఆపలేనంతగా అయింది. బాబా సూచించిన రోజు సమీపించింది. బాలాకు రామచంద్ర పటేల్కు ఒళ్ళు చెమటలు పట్టసాగాయి. బాబా చెప్పింది నిజంగానే జరిగేలా ఉంది. తాత్యాకు మంచి లక్షణాలు కనిపించడం లేదు. అతని బాధ అధికమవుతూనే ఉంది అని వారు అనుకున్నారు. శుక్లపక్ష దశమి వచ్చింది. తాత్యా నాడి కొట్టుకోవడం మెల్లగా తగ్గసాగింది. అతనికి మృత్యువు సమీపించినట్లు అనుమానించి ఆప్తులు ఇష్టులు గాబరపడ్డారు. కానీ విశేషం జరిగింది. తాత్యా గండం తప్పి తాత్యా కూడా బతికిపోయాడు. అతనికి బదులుగా పోయినట్లుగా బాబాయే వెళ్ళిపోయారు. బాబా వాణిని గమనించండి. తాత్యా పేరు చెప్పి ఏ కాస్త వేళ తప్పకుండా ఆ సమయానికి తమ ప్రయాణాన్ని సన్నాహపరుచుకున్నారు. భవిష్యాన్ని నిదర్శనంగా సూచించారు. అయినా అంతా జరిగిపోయే వరకు ఎవరికీ అర్థం కాలేదు. తాత్యాకి బదులుగా బాబా తమ శరీరాన్ని ఇచ్చి తాత్యా మృత్యును ఆపేశారని ప్రజలు అన్నారు. ఏమో, వారి లీల వారికి అర్థమవుతుంది. బాబా శరీరాన్ని వదిలాక సుప్రభాతాన్న అరుణోదయ వేళ వారు పండరీపురంలో దాసగణుకు స్వప్న దృష్టాంతాన్ని కలిగించారు. మసీదు కూలిపోయింది. షిరిడీలోని నూనె వ్యాపారులందరూ నన్ను బాగా కష్టపెట్టారు. నేను ఇప్పుడు అక్కడి నుండి వెళ్ళిపోతున్నాను. అందుకే నేను ఇక్కడకు వరకు వచ్చాను. వెంటనే షిరిడీకి పద. వచ్చి నన్ను బాగా పూలతో కప్పు. ఈ నా కోరికను తీర్చు.
ఇంతలో షిరిడీ నుంచి ఉత్తరం అందగా బాబా సమాధి చెందినట్టు తెలిసింది. ఆ వార్త విని దాసగణు తక్షణం షిరిడీకి బయలుదేరాడు. శిష్య పరివారాన్ని వెంట పెట్టుకుని వచ్చి సమాధి ఎదుట జయజయకారాలతో రాత్రి పగలు భజన నామ సంకీర్తన చేశాడు. తను స్వయంగా హరినామంతో అత్యంత మనోహరంగా పూలహారాన్ని గుచ్చి ప్రేమతో సమాధిపై అలంకరించాడు. అన్న సంతర్పణ కూడా చేశాడు. ఆ అఖండ నామఘోషతో షిరిడీ భూలోక వైకుంఠమైంది. ఆ నామం ప్రతిధ్వనిస్తూ ఆ ప్రాంతమంతా నిండిపోయేలా దాసగణు నామాన్ని కురిపించాడు. బాబాకు దసరాయందే ప్రీతి ఎందుకు అంటే సంవత్సరంలోని మూడున్నర రోజుల ముహూర్తాల్లో దసరాను ప్రయాణ కార్యాల్లో విశేష శుభ సమయంగా భావించడం అందరికీ విశదమే. అయినా ఇది సమంజసం కాదు. రాకపోకలనేవి లేని వారికి మరణం ఎక్కడుంటుంది? అట్టి వారికి శుభముహూర్తం ఎందుకు? ధర్మాధర్మ బంధనాలు లేని వారికి, సకల బంధనాలు విడిపోయిన వారికి, ప్రాణం పోవటం అనేది లేని వారికి నిర్యాణం ఎక్కడిది? బ్రహ్మైవ సన్ బ్రహ్మోప్యేతి అని అన్నట్లు బ్రహ్మ వంటి బాబాకు రావటం పోవటం లేని సాయి మహారాజుకు మరణం ఎలా సంభవం? అసలు పయనమనేదే లేని వారికి ఉత్తరాయణమైతే ఏమి, దక్షిణాయనమైతే ఏమి? దీపపు జ్యోతి దీపంలోనే మిళితమైపోయేలా వారి ప్రాణాలను పరబ్రహ్మలో విలీనం చేశారు. పంచభూతాల నుండి అప్పుగా తెచ్చుకున్న ఈ శరీరంతో తమ పనిని సాధించుకున్న తర్వాత ఎవరికి వారికి తిరిగి ఇచ్చేయాలి కదా. బాబా భవిష్యత్తులో జరగవలసిన దాన్ని ముందుగానే సూచించారు. ఆ అమూల్యమైన సమయం గడిచిపోయింది. వారి కీర్తి శాశ్వతంగా నిలిచిపోయింది. బాబాకు జ్వరం రావటం నెపం. వారు లౌకిక రీతిని అనుకరిస్తూ ఒకప్పుడు మూలుగుతూనో లేక బాధపడుతూనో పైకి కనిపించినా లోపల వారెప్పుడూ సావధానంగా ఉండేవారు. ఆ రోజు ఉదయం సుమారు తొమ్మిది పది గంటలప్పుడు నిర్వాణ సమయం సమీపించగా బాబా తమంతట తాము లేచి నిశ్చలంగా కూర్చున్నారు. ఆ స్థితిలో వారిని చూసి భయంకరమైన అశుభ సమయం దాటిపోయిందని అందరికీ అనిపించి ఆశా సముద్రం ఉప్పొంగింది. అందరూ అలా కూర్చొని దుఃఖిస్తుండగా బాబాకు అంతిమ సమయం సమీపించింది. అప్పుడు జరిగిన వృత్తాంతాన్ని వినండి. ప్రాణం వదలడానికి కాస్త ముందుగా బాబాకు ఏం తోచిందో తెలియదు కానీ వారు తమ చేతిని కఫినీ జేబులో పెట్టారు. అది దానధర్మాలు చేయవలసిన సమయమని తలిచి కాబోలు. లక్ష్మీబాయి అనే సుగుణవతి పేరుకు తగినట్లుగా ప్రవర్తిస్తూ ఎల్లప్పుడూ సాయి చరణాలలో ప్రీతి కలిగి ఉండే ఆ స్త్రీ అప్పుడు సాయి సన్నిధిలో ఉంది.
క్షణంలో తమ దేహావసానాన్ని తెలుసుకొని బాబా జాగరూకతతో ఆమెకు ఆ అవసాన సమయంలో ద్రవ్యదానం చేశారు. ఈ లక్ష్మీబాయి షిండేయే మసీదులో బాబా వద్ద నియమ నిబంధనలు పాటిస్తూ పనులను చక్కగా నిర్వహిస్తుండేది. బాబా దర్బారు ఎవరికీ ఏ అడ్డు ఆటంకం లేకుండా ప్రతిరోజు అందరికీ తెరిచి ఉండడం పరిపాటి. కానీ రాత్రి మాత్రం కఠిన నియమం. సాయంకాలం బాబా విహరించి తిరిగి రాగానే భక్తులు ఇళ్లకు వెళ్ళిపోయి మరునాడు తెల్లవారిన తర్వాతే మసీదుకు వచ్చేవారు. కానీ భక్త మహల్సాపతి, దాదా కేల్కర్, లక్ష్మీబాయిల భక్తి కారణంగా వీరికి రాత్రి వేళ ఎందు నిషేధం ఉండేది కాదు. ఈ లక్ష్మియే ప్రతిరోజు ఎంతో ప్రేమగా బాబాకు భోజన వేళల్లో రొట్టె కూర పంపేది. ఈమె సేవను ఎంతని వర్ణించను? ఈ రొట్టె కథను వింటే బాబా యొక్క దయాద్ర హృదయం మరియు శ్వాస సూకరాలలో వారి ఆత్మైక భావం తెలిసి ఆశ్చర్యం కలుగుతుంది. ఒకసారి సాయంకాలం బాబా తమ ఛాతీని గోడ కాంచి ప్రేమగా ముచ్చటిస్తుండగా అక్కడికి లక్ష్మి వచ్చింది. తాత్యా పాటిల్ ఇంకా ఇతరులు కూడా బాబా వద్ద ఉన్నారు. లక్ష్మి వచ్చి బాబా పాదాలకు వందనం చేసింది. అప్పుడు బాబా ఆమెతో, లక్ష్మి, నాకు ఆకలి వేస్తోంది అని చెప్పారు. ఆమె, బాబా, నేను ఇప్పుడే వెళ్ళి రొట్టె తీసుకుని తిరిగి వస్తాను అని చెప్పి వెంటనే వెళ్ళి రొట్టెని చేసి కూర పచ్చడితో సహా తీసుకుని వచ్చి ఆ అల్పాహారాన్ని బాబా ఎదుట ఉంచింది. బాబా ఆ విస్తరిని తీసి కుక్క ఎదుట ఉంచారు. వెంటనే లక్ష్మి, బాబా, మీరు ఇలా చేశారేంటి అని ప్రశ్నించింది. నేను ఇంత త్వరగా వెళ్ళి రొట్టె కూరను తయారు చేసి తెస్తే ఇదేం విడ్డూరం బాబా, కుక్కను బాగా సంతుష్టపరిచావు. నీకు ఆకలి వేస్తూ ఉంది కదా, మరి ఇదేం విచిత్రం, ఒక్క ముక్కైనా నోట్లో వేసుకోలేదు, అనవసరంగా నన్ను తొందరపెట్టావు. బాబా ఆమెతో, ఎందుకు వృధాగా బాధపడతావు? ఈ కుక్క కడుపు నిండితే నేను తృప్తి చెందినట్లే అని తెలుసుకో. ప్రాణులన్నిటికీ ఆకలి ఒక్కటే. ఈ కుక్కకు ప్రాణం లేదు, అది మూగజీవి అయితే నేను మాట్లాడేవాడిని అంతే. ఆకలిలో భేదం ఉంటుందా? ఆకలితో ప్రాణం విలవిలలాడుతూ వ్యాకుల పడేవారికి అన్నదానం చేస్తే దానిని నా నోటికి అందించినట్లే అని తెలుసుకో. ఈ నా వచనం సర్వత్ర ప్రమాణం అని చెప్పారు. ఇది వ్యావహారిక సందర్భమే అయినా అంత పరమార్థ బోధ. సాయిబాబా యొక్క ఈ ఉపదేశ వచనం ప్రేమరసంతో పరిపక్వమైంది. వారు సులభమైన ప్రాపంచిక భాషలో చెప్తూ పరమార్థ రూపురేఖలను చిత్రీకరిస్తారు. ఎవరి దోషాలను చూడక, ఎవరిని దూషించక భక్తులను సంతోషపెడతారు. వారి ఉపదేశానుసారం అప్పటి నుండి లక్ష్మి ప్రతిరోజు రొట్టె ముక్కలను పాలలో వేసి ప్రేమపూర్వకంగా తెచ్చిపెట్టేది.
బాబా కూడా అదే అలవాటుగా ఆమె రొట్టెను ప్రేమగా తినేవారు. ఎప్పుడన్నా ఆలస్యమైతే బాబాకు ఆ భోజనం రుచించేది కాదు. లక్ష్మీ రొట్టె రావడం ఆలస్యమైనప్పుడు భోజన సమయం దాటిపోయినా అందరి పళ్ళెలలో అన్నం వడ్డించి ఉన్నా లక్ష్మీ రొట్టె వచ్చే వరకు బాబా నోట్లో ముద్ద పెట్టుకునేవారు కాదు. పళ్ళెల్లోని అన్నం చల్లబడి నీరుగారిపోయినా అంతా ఆకలితో అలమటించిపోతూ కూర్చోవడమే కానీ లక్ష్మీ రొట్టె రాకుండా భోజనం చేసేవారు కారు. తర్వాత కొంతకాలం వరకు బాబా ప్రతిరోజు మూడున్నర గంటలప్పుడు లక్ష్మితో సేమియాను తెప్పించుకొని ఆమె వద్ద కూర్చొని సేవించేవారు. బాబా అతి పరిమితంగా సేవించి మిగిలిన దాన్ని బాబా ఉచ్ఛిష్ట ప్రసాదాన్ని ప్రీతిగా కోరుకునే రాధాకృష్ణబాయికి లక్ష్మి ద్వారానే పంపించేవారు. సాయి యొక్క శరీర విసర్జన వృత్తాంతాన్ని చెప్తూ సంబంధం లేని ఈ రొట్టె కథ ఎందుకు అని శ్రోతలు అనకండి. ఇది సాయి యొక్క సర్వవ్యాపకత్వాన్ని తెలియజేస్తుంది. సకల చరాచర దృశ్యాలకు అతీతంగా ఉన్న పరాత్పరులైన సాయి అంతటా ఎప్పుడూ నిండి ఉన్నారు. వారికి జననం లేదు, వారు అమరులు. ఈ తత్వాన్ని తెలియచేయటమే ఈ కథ యొక్క ఉద్దేశం. లక్ష్మికి సంబంధించిన ఈ మధుర వృత్తాంతం సహజంగా గుర్తుకొస్తే ఇది శ్రోతల కోసమే అని నేను భావిస్తాను. ఇటువంటి లక్ష్మి యొక్క సేవ బాబా ఎలా మర్చిపోగలరు? వారు ఎంత బాగా గుర్తుంచుకున్నారో ఆ విషయాన్ని శ్రద్ధగా వినండి. తమ శరీరం చిక్కి నీరసించిపోయినా, ప్రాణం కంఠం వరకు వచ్చినా బాబా తమ శరీర అవసాన సమయంలో లక్ష్మికి స్వహస్తాలతో దానం చేశారు. ఒకసారి ఐదు, మరొకసారి నాలుగు రూపాయలను జేబులో నుండి బయటికి తీసి ఆమె చేతిలో ఉంచారు. బాబా చేసిన చివరి దానం ఇదే. ఇది నవవిధ భక్తికి గుర్తుగానా, లేక ఇది దుర్గా నవరాత్రి పూజలయ్యాక సీమోల్లంఘన రోజునిచ్చే దక్షిణ, లేక శ్రీమద్భాగవతంలో శ్రీకృష్ణుడు ఉద్ధవునితో చెప్పిన శిష్యుల నవలక్షణాలను బాబా గుర్తుకు తెచ్చారా? ఏకాదశ స్కందంలో దశమాధ్యాయంలో ఆరవ శ్లోకం యొక్క విశేషాన్ని గమనించండి. శిష్యులు గురువుల అనుగ్రహాన్ని సంపాదించుకోవటానికి ఎలా ప్రవర్తించాలో చెప్పబడింది. పూర్వార్థంలో ఐదును, ఉత్తరార్థంలో నాలుగును చెప్పినట్లుగా బాబా కూడా అదే క్రమంలో అదే ఉద్దేశంతో ఇచ్చినట్లుంది. శిష్యుడు గౌరవ మర్యాదలను ఆశించనివాడు, గర్వం లేనివాడు, ఏ మమకారం లేని గురు సేవాపరుడు, నిశ్చలమైన మనసు కలవాడు, పరమార్థ జిజ్ఞాసపరుడుగా ఉండాలి. అసూయ, వ్యర్థ ప్రేలాపన లేకుండా ఉండాలి. ఇటువంటి లక్షణాలతో తమ గురువును సంతుష్టపరచాలి. ఇదే సాయినాథుల ఉద్దేశం. ఈ విధంగా తెలియజేశారు. కరుణామయులైన సత్పురుషులు ఎప్పుడూ భక్తుల శ్రేయస్సును మాత్రమే ఆలోచిస్తారు.
లక్ష్మి తినటానికి బాగా ఉన్న భాగ్యవంతురాలు. ఈ తొమ్మిది రూపాయలు ఆమెకు ఒక లెక్క. వానిని ఆమె దుగదుడిచి పారేయగలదు. అయినా కానీ ఆమెకు ఆ దానం అపూర్వమైంది. ఆమె పరమ భాగ్యం కారణంగా సాయి కృపాప్రసాదమైన ఇలాంటి నవరత్నావళిని సాయి యొక్క కరకమలం ద్వారా పొందింది. ఇలా ఎన్నెన్నో తొమ్మిది రూపాయలు ఖర్చు అయ్యి ఉంటాయి. కానీ ఈ దానం అత్యంత అపూర్వం. ఆమె జీవించి ఉన్నంత వరకు ఆమెకు సాయి స్మరణ ఉంటుంది. సాయిబాబా తమ శరీరావసానం సమీపించినప్పుడు లక్ష్మిని బాగా గుర్తుంచుకొని ఆమెకు నాలుగు మరియు ఐదు రూపాయలు ఇచ్చి జీవితాంతం ఆమె వారిని స్మరించుకునేలా చేశారు. బాబా ఎంతో సావధానంతో తమ వద్ద ఉన్న వారందరినీ భోజనానికి పంపించి ఊరి వారిని ఒకరు ఇద్దరిని మాత్రమే కూర్చుండనిచ్చారు. ప్రేమికులైన కొంతమంది బాబా భక్తులు ఆ క్లిష్ట సమయంలో బాబా వద్ద నుండి వెళ్ళకూడదని తెలిసి వారి వద్ద నుండి వెళ్ళమని మొండికెత్తారు. కానీ అంతిమ సమయంలో ఎవరి మోహంలోనూ పడే అపాయం లేకుండా బాబా వారందరినీ త్వర త్వరగా తరిమివేశారు. తమ నిర్వాణ సమయం అతి దగ్గరలో రానున్నదని తెలుసుకుని బాబా బాపుసాహెబ్ బూటేను, కాకాసాహెబ్ దీక్షితును వాడాకి వెళ్ళండి, భోజనం చేసి మరలా రండి అని చెప్పారు. భక్తుల దుఃఖాన్ని చూసి బాబా మనసు విచలితమైంది. అందుచేత వెళ్ళండి వెళ్ళండి, భోజనం చేసి రండి అని అందరికీ ఆజ్ఞాపించారు. అహర్నిశలు వారి సమీపంలో ఉంటూ ఎప్పుడూ వారి సాంగత్యంలో ఉండేవారు. వారి మనసు బాధపడుతున్నా బాబా ఆజ్ఞానుసారం లేచారు. ఆ సమయంలో వారి సాన్నిధ్యాన్ని వదలలేరు, వారి ఆజ్ఞను ఉల్లంఘించనూ లేరు. బాబా మనసును బాధపెట్టలేక వాడాకు భోజనానికి వెళ్ళారు. బాబా బాధ భయంకరంగా అధికమవుతూ ఉంటే ఇక ఎక్కడి భోజనం, ఎక్కడ తినడం? ప్రాణాలు బాబా వద్ద చిక్కుకుపోయినాయి. ఒక్క క్షణమైనా బాబా యొక్క విస్మరణను సహించలేకపోయారు. వెళ్ళి భోజనానికి కూర్చున్నారు. అంతలో వెంటనే పులుపు వచ్చింది. అర్ధగడుపుతోనే పరుగునొచ్చారు. కానీ బాబాను కలుసుకోలేకపోయారు. ఆయుర్దాయం తైలం ముగిసిపోగానే ప్రాణజ్యోతి మందగించి బాబా శరీరం బాయాజీ అప్పాకోతి ఒడిలో విశ్రమించింది. నేలపై పడిపోయి కానీ లేదా నిద్రలో కానీ కాక బాబా చక్కగా గద్దెపై కూర్చొని స్వహస్తాలతో దానం ధర్మం చేసి శరీరాన్ని విసర్జించారు. సాయి సమర్థుని మనోగతం ఎవరికీ తెలియదు. శరీరాన్ని విడిచిన తక్షణం వారు బ్రహ్మీభూతులయ్యారు. మాయా శరీరాన్ని ధరించి సత్పురుషులు సృష్టిలోకి అవతరిస్తారు. ఉద్ధరణ కార్యం ముగిసిన వెంటనే అవ్యక్తంలో కలిసిపోతారు.
నటులు నానా రకాల పాత్రలను ధరించినా లోపల తమను తాము పూర్తిగా గుర్తుంచుకుంటారు. అట్లే పరిపూర్ణంగా అవతరించిన వారికి మరణం ఒక కష్టమా? లోక కళ్యాణానికి అవతరించిన వారి కార్యం పూర్తి కాగానే అవతారం సమాప్తైపోయింది. తమ ఇచ్ఛానుసారం ఒక రూపాన్ని ధరించిన వారు జనన మరణాలకి కట్టుబడి ఉంటారా? పరబ్రహ్మ వైభవం ఉన్న వారికి మరణం ఎలా సంభవం? మమకారం అనేది లేని వారిని జనన మరణాలు ఎలా బాధించగలవు? సాయిబాబా పనులలో నిమగ్నమైనట్లు కనిపించినా వారు ఎప్పుడూ ఏ కర్మను చెయ్యనట్లే. వారు అహంకారరహితంగా ఎప్పుడూ కర్మలలో అకర్మననే చూసేవారు. నా భుక్తం క్షీయతే కర్మ, అనుభవించినదే కర్మ తొలగిపోదు. ఇది స్మృతిలో చెప్పిన కర్మలోని మర్మం. కానీ బ్రహ్మను తెలుసుకున్నవారు అంతటా అన్నిటిలోనూ బ్రహ్మనే చూసేవారు ఏ భ్రమలోనూ ఉండరు. చేసిన కర్మల పరిణామమే కర్మఫలాల సముదాయం. దీనిలోని ద్వైత్వభావం అంతటా ప్రసిద్ధం. ముత్యపు చిప్పపై వెండిని చూసేలా బ్రహ్మజ్ఞానులు కర్మను కూడా బ్రహ్మగా చూస్తారు. బాబా వంటి కరుణాళువైన జననికాలుని నోట్లో ఎలా పడిపోయింది? చీకటి రాత్రి పగటి దినాన్ని మింగివేసినట్లుగా ఈ కథ జరిగింది. ఇప్పుడు ఈ అధ్యాయాన్ని ఇక్కడే సమాప్తి చేసి ప్రతి మాసంలోనూ నియమాన్ని పాటిస్తాను. లేకపోతే ఇంకా విస్తారమైపోతే శ్రోతలు విసుగు చెందుతారు. మిగిలిపోయిన బాబా నిర్వాణ కథను తర్వాత క్రమంగా శ్రవణం చేయగలరు. హేమాడ్ సాయి సమర్థును చరణుచొచ్చి వారి కృపతో కృతార్థుడయ్యాడు. స్వస్తి శ్రీ సంతసజ్జన ప్రేరితము భక్త హేమాడ్పంతి విరచితము అయిన శ్రీ సాయి సమర్థ సచ్చరిత్రంలో శ్రీ సాయినాథ నిర్వాణమను నలభై రెండవ అధ్యాయం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.